కాంగ్రెస్ పార్టీ దేశ వ్యతిరేకి అని, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన అక్రమ చొరబాటుదారులు అస్సాంలో స్థిరపడేందుకు కాంగ్రెస్ అన్ని విధాలా సాయం చేస్తుందని, కాంగ్రెస్ రైతుల్ని విస్మరించిందని అస్సాంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యాఖ్యానించడం హాస్యాస్పదమని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ తులసిరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరి మిరియాలు తాటికాయంత అన్నట్టున్నాయి నరేంద్ర మోడీ వ్యాఖ్యలు అని తులసిరెడ్డి ఎద్దేవా చేశారు.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అస్సాం పర్యటన సందర్భంగా కాంగ్రెస్ పార్టీపై కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏమిటా వ్యాఖ్యలు? కాంగ్రెసు దేశ వ్యతిరేకి అట, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన అక్రమ చొరబాటుదారులు అస్సాంలో స్థిరపడేటందుకు అన్ని విధాలా కాంగ్రెస్ సాయం చేస్తోందట, దేశానికి కాంగ్రెస్ ఎన్నో ద్రోహాలు చేసిందట, కాంగ్రెసు రైతుల్ని విస్మరించిందట. ఇవి నిన్న నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పార్టీ మీద చేసిన వ్యాఖ్యలు. ఇవి ఎలా ఉన్నాయంటే, బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరి మిరియాలు తాటికాయంత అన్నట్లుంది పిఎం నరేంద్ర మోడీ గారి వ్యాఖ్యలు. కాంగ్రెసు దేశ వ్యతిరేకిన? రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాధినేతలను తరిమికొట్టి భారతమాత దాస్య శృంఖలాలను ఛేదించి భారతమాతకు స్వాతంత్రాన్ని ప్రసాదించింది కాంగ్రెస్ పార్టీ. ఇది దేశ వ్యతిరేకమా? నవభారత నిర్మాణం కోసం హరిత విప్లవం, పారిశ్రామిక విప్లవం, సమాచార విప్లవం, ఎలక్ట్రానిక్ విప్లవం ఇలాంటి విప్లవాలను కాంగ్రెస్ పార్టీ తేవడం దేశ వ్యతిరేకమా? I I T, I I M, AIIMS, D R D O, ISRO, L I C లాంటి ప్రతిష్టాత్మక సంస్థలను నెలకొల్పడము నెలకొల్పడము దేశ వ్యతిరేకమా? సమాచార హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం, గృహహింస నిరోధక చట్టం, ఉపాధి హామీ చట్టం ఇవి తేవడము దేశ వ్యతిరేకమా? అసలు అస్సాంలో రెండు వేల పదహారు నుండి అస్సాంలో అధికారంలో ఉండేది మీరే. రెండు వేల పదహారు నుండి తొమ్మిది సంవత్సరాలుగా. ఇక దేశంలో రెండు వేల పద్నాలుగు నుండి అధికారం ఉండేది మీరే. ఇక్కడ అస్సాంలో చొరబాటుదారులు ఒకవేళ ఉంటే ఎవరు కారణం దానికి? కేంద్రంలో అధికారంలో ఉన్న మీరు కాదా? రాష్ట్రంలో అధికారం ఉండేది మీరు కాదా? ఇది ఎలా ఉందంటే ఆడలేక మధ్యలో ఓడన్నట్లుంది.